పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. లోకేష్ తర్వాత రామ్మోహన్ నాయుడే చంద్రబాబు బాగా ఇష్టపడే యువనేత. రామ్మోహన్ నాయుడు టీడీపీలో కీలకంగా. చంద్రబాబు గుడ్ లుక్స్తో రామ్మోహన్. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఇప్పుడు టీడీపీలో ప్రధానంగా మారారు. కేంద్ర మంత్రి పదవి చిన్న వయసులోనే దక్కడం ఒక ఎత్తైతే చంద్రబాబు గుడ్ లుక్స్లో రామ్మోహన్ నాయుడు ఉన్నారనేది వాస్తవం. ఇక అదే సమయంలో లోకేష్ టీంలోనూ కింజరాపు రామ్మోహన్ నాయుడు నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారు. అందుకే రామ్మోహన్ నాయుడుకు ఎనలేని ప్రాధాన్యత ప్రభుత్వంలోనూ పార్టీలోనూ లభిస్తుంది. ఢిల్లీలో కూడా గతంలో మాదిరిగా సీనియర్ నేతలకు అవకాశం ఇవ్వకుండా కింజరాపు రామ్మోహన్ నాయుడుకు మాత్రమే చంద్రబాబు బాధ్యతలు అప్పగించారు. టీడీపీ పార్లమెంట్ సభ్యులకు ఏకతాటిపైకి తీసుకెళ్లడం, దగ్గర నుంచి రాష్ట్రానికి అవసరమైన నిధులను రాబట్టడంలో రామ్మోహన్ నాయుడు కీలక పాత్ర పోషిస్తున్నారు. అదేవిధంగా ప్రాజెక్టులకు కూడా వేగంగా గ్రాంట్ కావడంతో కృషి చేస్తున్నారన్న ప్రశంసలు వినిపిస్తున్నాయి. రామ్మోహన్ నాయుడు తండ్రి ఎర్రంనాయుడు ఉన్నప్పుడు కూడా పార్టీలో కీలకంగా ఉండేవారు. ఆయన కూడా కేంద్ర మంత్రిగా పనిచేశాడు. ఎర్రంనాయుడు మరణం తర్వాత రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చుకున్న ఆయన తనయుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి వరుసగా మూడు సార్లు శ్రీకాకుళం పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగులో వరుసగా హ్యాట్రిక్ విజయాలను సాధించి తండ్రి బాటలోనే కింజరాపు రామ్మోహన్ నాయుడు నడుస్తున్నారని చెప్పాలి. రామ్మోహన్ నాయుడు రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు నాడు విజయనగరం ఎంపీ అశోక్ గజపతిరాజుకు పౌర విమానయాన శాఖ దక్కడంతో పాటు సీనియర్ నేతలకు చంద్రబాబు అవకాశం ఇచ్చారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం యంగ్ టీంను ప్రోత్సహించడంలో భాగంగా కింజరాపు రామ్మోహన్ నాయుడును కేంద్ర మంత్రి పదవికి ఎంపిక చేశారు. కింజరాపు కుటుంబంలో రామ్మోహన్ నాయుడు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉండగా బాబాయ్ అచ్చెన్నాయుడు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు. రామ్మోహన్ నాయుడును అసలు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలని భావించిన అచ్చెన్నాయుడు ఇద్దరు అసెంబ్లీని ఎందుకని అనడంతో రామ్మోహన్ పార్లమెంట్ ఎన్నికలకు పోటీ చేయించారంటారు. అయినా సరే కింజరాపు రామ్మోహన్ నాయుడుకు లోకేష్ దగ్గర కావడంతో ఆయనకు తొలి విడత నుంచి ప్రయారిటీ లభించింది. తొలి నుండి పార్టీని నమ్ముకొని అంటిపెట్టుకుని ఉన్న కుటుంబం కావడంతో వారికి ప్రాధాన్యత ఇచ్చి యువతకు అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు. కింజరాపు రామ్మోహన్ నాయుడు కూడా ఢిల్లీలో ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు అన్ని రకాలుగా వ్యవహరిస్తున్నారు, సహకరిస్తున్నారు. చంద్రబాబు ఢిల్లీకి వెళితే కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ నుంచి ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా అపాయింట్మెంట్స్ కూడా ఆయన దగ్గరుండి చూసుకుంటున్నారు. ఎప్పుడు ఢిల్లీకి వచ్చినా ఆయన పర్యటనలో కింజరాపు రామ్మోహన్ నాయుడు ఉంటారు. అదే ఆయనకు ఇచ్చే ప్రాధాన్యత అనుకోవచ్చు. అదే సమయంలో తనకు అప్పగించిన బాధ్యతలను కూడా సమర్థవంతంగా నిర్వహిస్తుండడం, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో అనర్గళంగా మాట్లాడగలను కూడా రామ్మోహన్ నాయుడుకు అవకాశం తెచ్చిపెట్టినట్లు పలువురు చెప్తున్నారు. మొత్తం మీద ప్రస్తుతం చంద్రబాబు విశ్వసించే నేతల్లో కింజరాపు రామ్మోహన్ నాయుడు ముందు వరుసలో ఉంటారనేది మాత్రం వాస్తవం. ఒక రకంగా చెప్పాలంటే లోకేష్ తర్వాత రామ్మోహన్ నాయుడును చంద్రబాబు బాగా ఇష్టపడతారంటారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.